కార్తీక పురాణం 7వ అధ్యాయం. ఈ అధ్యాయంలో వశిష్ఠుల వారు జనకునికి శివకేశార్చన విధుల గురించి ఏ విధంగా తెలియచేశారో తెలుసుకుందాం. రాజా, కార్తీక మాసం గురించి, దాని మహత్యము గురించి ఎంత వినను తనివి తీరదు. ఈ మాసములో శ్రీ మహావిష్ణువును సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉండును. తులసి దళములతో కానీ బిల్వపత్రాలతో కానీ సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యం కలుగును. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద సాలగ్రామముంచి భక్తితో పూజించిన ఎడల వారికి కలుగు మోక్షము అంతా ఇంతా కాదు. అలాగే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రింద భోజనం పెట్టి తాను కూడా తినిన సర్వ పాపములు పోవును. ఈ విధముగా కార్తీక స్నానములు దీపారాధనలు చేయలేని వారు ఉదయం లేదా సాయంత్రం ఏ గుడికైనను వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములైనా చేసిన ఎడల వారి పాపములు నశించును. సంపత్తి గలవారు శివకేశవుల ఆలయములకు వెళ్ళి భక్తితో దేవతార్చన, హోమాదులు, దాన ధర్మాలు చేసినచో అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుటయే కాక వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయమున గాని విష్ణువాలయమున గాని జెండా ప్రతిష్ఠించినచో యమకింకరులు దగ్గరకు రాలేరు సరికదా, పెనుగాలికి ధూళిరాసులెగిరిపోయినట్లే కోటి పాపములైనను పటాపంచలైపోవును. ఈ కార్తీక మాసంలో తులసికోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకుచక్ర ఆకారముల ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యముగా పోసి వానిపై ప్రమిద ఉంచి నిండా నువ్వుల నూనె పోసి ఒత్తిని వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవళ్ళు ఆరిపోకుండా ఉండవలెను. దీనినే నందాదీపము అంటారు. ఈ విధముగా చేసి నైవేద్యం చేసి కార్తీక పురాణం చదివిచుండిన ఎడల హరిహరులు సంతసించి కైవల్యమొసగెదరు. అట్లానే కార్తీక మాసంలో ఈశ్వరుని జిల్లేడు పూలతో అర్చించిన ఆయుర్వృద్ధి కలుగును. సాలగ్రామమునకు ప్రతినిత్యము గంధము పట్టించి తులసీదళములతో పూజించవలెను. ఏ మానవుడు ధనము బలము కలిగియు కార్తీక మాసమందు పూజలు సలపడో ఆ మానవుడు మరుజన్మలో శునకమై తిరిగి శునకమై తిండి దొరకక ఇంటింటా తిరిగి కర్రలతో దెబ్బలు తింటూ నీచస్థితిలో చచ్చును. కావున కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనను చేసి శివకేశములను పూజించినను మాసఫలము కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతమాచరించి తరింపమని చెప్పెను. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠోపోక్త కార్తీక మహత్యమందలి సప్తమాధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ.